హల్లెలూయా. చెట్టు అంట నరికేసి పక్కన పడేసి అలా వదిలేస్తే అదంట దేంతో బతికేస్తుంది అంటే తెలుసా? నీటి వాసన అది తగిలితే చాలు, నేను బతికేస్తాను, నేను బతికేస్తాను, నేను బతికేస్తాను, అందులో నుంచి కొత్త చిగుర్లు బయటకు వస్తాయంట. హల్లెలూయా, హల్లెలూయా. ఏ చెట్టు అయినా కానీ నరికేసి తీసుకెళ్ళి పక్కన పడేస్తే, ఆ పక్కన పడేసిన మొద్దులో నుంచి చిన్న చిన్న చిగుర్లు ఎట్లా వస్తాయి? దానికి నీటి వాసన తగులుతా ఉంటే ఆ చెట్టు అనుకుంటుంది, నేను చావద్దు, నేను చావద్దు, నేను చావద్దు అనుకుని అది ఏ రీతిగా అయితే పెరుగుతూ ఉంటుందో, దేవుడు కూడా మనతో ఈరోజు చెప్తున్నాడు ఏంటిదని అంటే, నువ్వు పెరగాలి, అడ్డు ఉన్న ప్రతి వాటిని జయించుతూ నువ్వు పెరగాలి. నీకు పెరగాలి అని అంటే నీటి మీద నీకు ఆసక్తి రావాలి. దేని మీద ఆసక్తి రావాలి? నీటి మీద. నీటి మీద అనగా మనకి ఆత్మీయ సంబంధమైనటువంటి మాట ఏంటిది? దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము మీద మనకి ఆసక్తి రావాలి. దేవుని వాక్యము వినుచుండగానే నేను ఎదగాలి, నేను పెరగాలి, నేను సరిచేయబడాలి, నేను సంపూర్ణము చెందాలి అని ఒక ఆశలు మనలో నుంచి చిగురించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీరు వచ్చి మన మీదకి తాకడం మట్టుకే కాదు, నీరు యొక్క వాసన తగిలినా నేను పెరగాలి, నేను పెరగాలి, నేను పెరగాలని ఒక చెట్టు కొమ్మలో ఎంతైతే ఆసక్తి ఉంటుందో మందిరము పట్ల మనకంత ఆసక్తి రావాలి. హల్లెలూయా. అదే మన జీవితం యొక్క పరిపూర్ణతలోనికి మనల్ని తీసుకుని వెళ్ళే మొట్టమొదటి ప్రప్రథమమైనటువంటి మెట్టు.